Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, మేషరాశి వాళ్ళకి దీపావళికి ముందు చాలా అద్భుతం అనేది జరగబోతుంది. మీ జీవితంలో చాలా పెద్ద మార్పు అనేది రాబోతుంది. ఏంటా మార్పు అని అనుకుంటున్నారా? మేషరాశి వాళ్ళకి కేవలం వాళ్ళ జాతక చక్రంలో ఉన్న గదులను బట్టి మనకున్న 12 గదుల్లో ఎక్కడ ఏ నెంబర్ అనేది నివసిస్తే దానికి తగ్గట్టుగా మనకి ప్రభావం అనేది ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవగురు బృహస్పతి అంటే 18 అక్టోబర్కి కర్కరాశిలోకి ప్రవేశిస్తున్నారు. చాలా ఉత్తమం స్థానంలోకి వస్తుంది. 101% చాలా పవర్ఫుల్గా మారుతుంది. ఒక రకంగా చెప్పాలి అని అంటే దేవగురు బృహస్పతి మీకు ఇక్కడి నుంచి ఒక సుప్రీం పవర్ని అందించబోతుంది. ఆ సుప్రీం పవర్ ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు దాకా మీరు అందుకోలేనిది, మీరు అందుకోవాలనుకున్నది, మీకు అందలేనిది ప్రతి ఒక్కటి మీ దగ్గరికి వస్తుంది. ఒక రకంగా చెప్పాలి అని అంటే మీకు ఎదురుగానే ప్రతి దాంట్లో ప్రాఫిట్ అనేది కనపడుతుంది. అదేంటి ఇప్పుడు దాకా ఇలా ఉంది కదా, సడన్గా ఎన్ని మార్పులేందా అని అనుకుంటే దానికి సాక్షాత్తు కారణం మీ గ్రహంలోకి దేవగురు బృహస్పతి సుప్రీం పవర్గా పనిచేయటం. అలాగే ఇంకా చాలా డీప్గా తెలుసుకుందాం. దానికి తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మేషరాశి వాళ్ళకి ఈ దీపావళికి ముందు నుంచే చాలా మంచి ప్రభావాలు అయితే కనపడతాయి. భౌతిక కాయ సుఖంతో పాటు వాళ్ళకి పేరెంటల్ ప్రాపర్టీ అంటే పేరెంటల్గా అంటే మీకు మీ అమ్మగారి తరఫున లేదా తాతల ముత్తాతల తరఫు నుంచి రావాల్సింది ఏదైతే ఉందో అది ఇప్పటిదాకా ఏదో ఒక చికాకులో కానీ లేదంటే మ్యాటర్లో కానీ ఆగి ఉంది అని అనుకుంటే మాత్రం ఇక ఇక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఒక రకంగా చెప్పాలి అని అంటే మీరు ప్రాపర్టీ, ప్లేస్, వెహికల్, ల్యాండ్ ఇలాంటివి ఏది కూడా ప్రాపర్టీ కొనాలి అని అనుకున్న వాళ్ళందరికీ ఇక ఇక్కడి నుంచి వాటి ఘడియలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. అక్టోబర్ 18 నుంచి మీకు జనాల మధ్యలో కూడా గుర్తింపు అనేది రావటం స్టార్ట్ అవుతుంది. మీకు పేరు ప్రతిష్ట అనేది మంచిగా ఇక్కడి నుంచి మీకు అందటం అనేది జరుగుతుంది. ఫస్ట్ బయట జనాల్లో మీకు ఇప్పటిదాకా మీకు అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా మీరు ఫాలో అవుతూ ఉన్నారు. బయట మీకు ఏమాత్రం ఎంత పని చేసినా కూడా గుర్తింపు అనేది లభించకపోవటం అనేది జరుగుతూ ఉంది. బట్ ఇప్పుడు ఇక్కడి నుంచి అలా కాదు, జనాల్లో మీకు మరింతగా ఎక్కువగా పేరు ప్రతిష్ట అలాగే గుర్తింపు అనేది అందుకుంటూ ఉంటారు. దీంతో పాటు పేరెంటల్ ప్రాపర్టీ మీకు ఉంటుంది. అంటే మీకు ఎప్పటి నుంచో మీ చుట్టాల తరఫు నుంచి అంటే మీ తాతలు ముత్తాతలు లేదా డాడీ ఆస్తి అలాంటివి ఏమన్నా ఉంటే అవి మీకు రావాల్సిన దాంట్లో ఇప్పటిదాకా చిన్న చిన్న గొడవలు జరుగుతూ వచ్చిద్దా రాదా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటే మాత్రం ఇక ఇక్కడి నుంచి ఆ ప్రాబ్లం కూడా ఉండదు. అంతా సర్దుమనుకొని మీకు మీ పేరెంటల్ ప్రాపర్టీ అనేది మాత్రం మంచిగా లభిస్తుంది.
అందరూ అనుకుంటారు మేషరాశికి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది అని చెప్పేసి, బట్ మాకు మాత్రం అలా జరగట్లేదు అని చెప్పేసి ఏదో ఒక డౌట్ అనేది ఉంటుంది. కానీ దానికి కూడా మనం కొంచెం చూడాల్సింది ఏంటి అని అంటే, మన జాతక చక్రంలో ఏవైతే మన గదులు ఉంటాయో వాటిలో ఉన్న సంఖ్యను బట్టి కూడా మనకి దీనికి ప్రభావం అనేది చూపిస్తుంది. 5, 7, 9 గృహంలోకి కానీ ముందు అంటే మన దేవగురు బృహస్పతి కానీ మన గదుల్లోకి వచ్చేసేటప్పటికి 5, 7, 9లో ఉంటే మాత్రం మనం చెప్పుకునే ఇప్పుడు ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి అన్నమాట. 101% జరుగుతాయి. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, మీ జాతక చక్రం ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా పరిశీలిస్తూ మీకు తెలిసిన విద్వాన్లు లేదంటే పండితుల దగ్గరికి వెళ్ళి చూసుకుంటే మాత్రం అవి ఆ గడుల్లో ఉన్నాయా లేదా అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక మీకు ఇప్పటిదాకా ఉన్న మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో, టెన్షన్స్, డిప్రెషన్స్ ఇలాంటివి అన్నిటినీ ముగించిపోయే టైం అనేది వచ్చేసింది. ఎందుకనంటే ఇక్కడి నుంచి మీరు ఇప్పుడు దాకా ఇబ్బంది పడింది, జరగలేని పనుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఎక్కువగా మైండ్ని పాడు చేసుకుంటూ ఉన్నారు, దాని గురించి టెన్షన్ తీసుకుంటూ ఉన్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. బట్ ఇక్కడ దేవగురు బృహస్పతి మీకు సుప్రీం పవర్గా పనిచేస్తున్నారు కాబట్టి అన్ని పనులు జరిగిపోతున్నాయి కాబట్టి మీకు ఇవన్నీ ఏమీ ఉండదు. ఇక స్టూడెంట్స్ అంటారా, స్టూడెంట్స్కి వచ్చేసేటప్పటికి ఎవరైతే హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటున్నారో, న్యూగా ఏదైనా కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి వాళ్ళు ఏదైనా కొత్త కోర్సులు నేర్చుకోవాలి అని అనుకుంటున్నారంటే మాత్రం వాళ్ళకి ఇక్కడి నుంచి చాలా మంచి ప్లస్ పాయింట్ అనేది అవుతుంది. మంచిగా వాళ్ళు ముందుకు వెళ్తారు, బాగా చదువుకుంటారు. దీంతోపాటు మీకు గుప్త ధనం కూడా అందుతుంది. అంటే వేరే ఎవరికి తెలియకుండా కేవలం మీ వరకే ధనం అనేది లభిస్తుంది. అది మీ పేరెంట్స్ తరఫు నుంచి కావచ్చు, మీ రిలేటివ్స్ నుంచి కావచ్చు, లేదంటే బయట ఎక్కడి నుంచైనా సరే మీకు గుప్తధనం కూడా అందుతుంది. ఇక ఫ్రెండ్స్, ఎవరైతే జాబ్ చేస్తున్నారో జాబ్ వాళ్ళకి కూడా చాలా ఎక్కువగా ఇప్పుడు దాకా జాబ్లో వాళ్ళు చేసిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది వాళ్ళకి దక్కలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ వాళ్ళు చేసే ప్రతి ఒక్క పని వాళ్ళకి అప్రిషియేషన్ ఉంటుంది, మంచిగా వాళ్ళకి ప్రమోషన్ అనేది వస్తుంది. మీరు కానీ వేరే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కావాలి, ప్రమోషన్ కావాలి అని అనుకుంటే మాత్రం ట్రాన్స్ఫర్స్కి తీసుకునే దానికి తీసుకోవాల్సిన మొట్టమొదటి అడుగుని ఇక్కడి నుంచి మీరు తీసుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా మీకు అనుకూలంగా అన్నీ అనేది దొరుకుతాయి. ఇక ఇవన్నీ పక్కన పెడితే బిజినెస్ పర్సన్ అంటే ఎవరైతే మేషరాశి వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా బిజినెస్లో చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. వాళ్ళు కొత్త బిజినెస్ని కూడా ఇక్కడి నుంచి బ్రాంచెస్ అనేది ఓపెన్ అనేది చేస్తారు. వాళ్ళకి బిజినెస్లో ఇప్పటిదాకా వచ్చిన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ కావచ్చు, లేదు అని అనుకుంటే బిజినెస్లో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోయి మీకు కొత్త ఆపర్చునిటీస్ కూడా మీకు దీంట్లో అందటం అనేది జరుగుతుంది. ఇక మీకు సంబంధించిన గవర్నమెంట్ పనులు అంటే చాలాసార్లు మనకి గవర్నమెంట్కి సంబంధించిన అది ఈ కోర్టుకి సంబంధించింది కావచ్చు, ఇంకేదైనా విషయం దగ్గరది కావచ్చు, దాంట్లో మీకు ఆగిపోయి ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇక మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హెల్త్కి సంబంధించింది, కోర్టుకి సంబంధించింది, అలాగే కొన్ని ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు తగ్గిపోతాయి. అంటే ఇప్పుడు దాకా హెల్త్ ప్రాబ్లంగా ఉంటూ చిన్న చిన్న చిరాకు చికాకు హెల్త్ని పెట్టిస్తున్న కాడ అనవసరమైన ఖర్చు, కోర్టుకి తిరుగుతూ ఉన్న కోర్టులో ఉన్న మీ పనులకి ఖర్చు కూడా అన్నీ తగ్గిపోతాయి. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఇంకొకటి, మీ జాతక చక్రంలో కానీ 6, 8, 12 ఈ గదుల్లో కానీ దేవగురు బృహస్పతి ఉంటే మాత్రం మీకు చాలా ఎక్కువగా అంటే ఆ టైంలోకి వచ్చేసేటప్పటికి దేవగురు బృహస్పతి అక్కడ పనిచేయదు, ఖచ్చితంగా నీచ స్థానంలోకి వెళ్ళిపోతుంది. 10 గదిలో కూడా ఉన్నా కూడా మీకు ఈ గుర్తింపులు ఏవి కూడా అస్సలు పాటించవన్నమాట. కాబట్టి అది నీచ స్థానంలోకి వచ్చేస్తుంది. కాబట్టి మీరు మీ గదుల్లో ఏ విధంగా ఉంది మీ జాతక చక్రాన్ని చూయించుకుంటే క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా 5, 7, 9లో కానీ ఉంటే మాత్రం ఇక మీకు దశ తిరిగిపోయినట్టే. ఇక ఎవరికైతే దేవగురు బృహస్పతి ఉచ్చ స్థానంలో ఉన్నారో వాళ్ళు చేయాల్సిన పని, మీరు ఎక్కువగా ఎల్లో కలర్ ఏదైతే ఉందో దాన్ని ప్రిఫరెన్స్ ఇస్తే చాలా మంచిది. జెంట్స్ అయితే రైట్ హ్యాండ్కి, లేడీస్ అయితే లెఫ్ట్ హ్యాండ్కి ఎల్లో కలర్ తాడు కట్టుకోవాలి. ఇక ఎల్లో కలర్ది తినే వస్తువులు కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ, లేదంటే వేసుకునే వస్తువులు కానీ దానం చేస్తే కూడా మీరు దాన్ని యూజ్ చేసుకున్నా కూడా చాలా మంచిగా మీకు దాని ప్రాఫిట్ వస్తుంది. ఓం గురువాయ నమః అనేది జపం చేసుకోవాలి. విష్ణు సహస్రనామం వినటం కానీ చదవటం కానీ చేస్తే చాలా మంచిది. కానీ ఇక్కడ ఎవరికైతే నీచ స్థానంలో ఉందో వాళ్ళు అసలు ఎల్లో జోలికి పోనే పోవద్దు. మీకు అంతా బాగుండాలి అని అనుకుంటే మీరు కూడా ఓం గురువాయ నమః అనేది జమాల్ని జపించుకోండి. ఇక ఎల్లోని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండిపోతుంది. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.